హాయ్ అండి, ఈరోజు మన ఆర్జే కిచెన్లో అయితే ఒంటికి ఎంతో చలవ చేసే మజ్జిగ చారుని చాలా ఈజీగా మన ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నానండి. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ మజ్జిగ చారుని ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిది. మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా కూడా పనిచేస్తుంది బాగా. ఈ సమ్మర్లో మనం రోజు మజ్జిగ కలుపుకొని తాగుతూ ఉంటాం. అలాగే ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ మజ్జిగ చారుని ప్రిపేర్ చేసుకోండి. లంచ్ టైంకి సూపర్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో మీరు మజ్జిగ చారుని ఎంత ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు పెరుగుని తీసుకోండి. నేనైతే ఇక్కడ టూ పర్సన్స్కి సరిపోయినట్టు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇంట్లో తోడుపెట్టిన పెరుగునే తీసుకుంటున్నాను. ఒక వన్ కప్ పెరుగుని తీసుకొని అందులో ఎటువంటి లమ్స్ లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. మాకు ఇక్కడ కొంచెం పలచగా తింటామండి. మీరు చిక్కగా కావాలి అంటే కొంచెం వాటర్ క్వాంటిటీని కొంచెం తగ్గించుకోండి. అలాగే పలచగా కావాలి అంటే వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం పెంచుకున్నా పర్వాలేదు. మీ కన్సిస్టెన్సీ బట్టి మీరు కొంచెం వాటర్ని అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఉల్లిపాయలు అనేవి ఎక్కువగా వేగిపోకూడదు. ఈ మజ్జిగ చారుకి టేస్ట్ అంతా కూడా ఉల్లిపాయల్లోనే ఉంటుంది. జస్ట్ లైట్గా ఒక పింకిష్ కలర్ వచ్చాక ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని, కరివేపాకు కూడా కొంచెం వేగాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందులో మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఉల్లిపాయలు మాత్రం ఎక్కువగా వేగిపోకూడదండి. మనం తింటున్నప్పుడు ఇలా కొంచెం పచ్చిగా ఉంటేనే తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నంలో కలుపుకొని తినేటప్పుడు. ఇప్పుడు ఆ పోపులో మనం పెరుగుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పెరుగుని ఇందులో యాడ్ చేసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో? జస్ట్ ఒక టెన్ మినిట్స్ రెసిపీ అండి, అంతే. చల్లగా మీరు లంచ్ టైంలో చేసుకొని తింటే కడుపుకి హాయిగా ఉంటుంది. అలాగే మన బాడీకి కూడా చాలా చలవ చేస్తుంది. ఈ సమ్మర్లో ప్రతిరోజు కూడా చేసుకున్నా సరే చాలా మంచిదండి. అలాగే మన ఛానల్లో కొత్త ఆవకాయ రెసిపీ, అలాగే ఐస్ క్రీమ్స్ కూడా అన్నీ పోస్ట్ చేసాము. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తామండి, ప్లీజ్ వాచ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.